దాదాపుగా 5500 చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణాన్ని అటవీ ఇతర ప్రయోజనాల కోసం, మైనింగ్ కొరకు, అభివృద్ధి పేరుతో వివిధ ప్రాజెక్టుల కొరకు మార్చేయటం జరిగింది, డైవర్షన్ జరిగింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం 2023లో 1980 అటవీ సంరక్షణ చట్టం 1980కి చేసినటువంటి సవరణల వలన, అంటే భారతదేశానికి మన ప్రక్క దేశాలతో ఉన్న సరిహద్దు రేఖ ఏదైతే ఉందో ఆ రేఖ దగ్గర నుంచి 100 కిలోమీటర్ల లోపు, 15,000 కిలోమీటర్ల పొడవు, 100 కిలోమీటర్ల లోపు ఈ విస్తీర్ణం మొత్తం కూడా ఇప్పుడు చట్ట ప్రకారం కేంద్ర ప్రభుత్వం యొక్క అధీనంలో ఉంటుంది. అంటే ఆ కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి పేరుతో ఎక్కువ టూరిజము, రకరకాల పేర్ల మీదుగా సఫారీలను, ఇంకొకటను ఇంకొకటను, అట్లాగే అభివృద్ధి పేరుతో రోడ్లను, మైనింగ్లను, పరిశ్రమలను వాటికి ఇచ్చేసేదానికి అధికారాన్ని పెట్టుకుని 37 కోట్ల ఎకరాలు, 37 కోట్ల ఎకరాలు అటువంటి జరిగితే ఇప్పటికే భారతదేశంలో పర్యావరణంలో ఉష్ణోగ్రతలు పెరగటం, వాతావరణ మార్పుల వలన భారతదేశంలో కూడా కరువులు, అకాల వర్షాలు, అధిక వర్షాలతో ప్రతి సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున నష్టం జరుగుతూ ఉంది. అది మానవ నివాసాలకే కాదు, పబ్లిక్ యూటిలిటీస్కి కాదు, భారత రైతాంగానికి కూడా చాలా పెద్ద ఎత్తున నష్టం జరుగుతూ ఉందని చెప్పి ఇప్పటికే పర్యావరణవేత్తలు హెచ్చరిస్తున్నారు. భారతదేశంలో కూడా ఉష్ణోగ్రత 1.5 డిగ్రీ సెంటీగ్రేడ్ కన్నా పెరగకుండా ఉండటం కోసం అనేక కార్యక్రమాలు చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. అందులో ముఖ్యంగా ప్రధానమైనటువంటిది అటవీ విస్తీర్ణాన్ని పెంచాలి. ఎందుకంటే అడవులు కార్బన్ డైఆక్సైడ్కి సింక్స్ లాగా పనిచేస్తాయి. అంటే కార్బన్ డైఆక్సైడ్ని అబ్జార్బ్ చేసుకుంటాయి, ఆక్సిజన్ విడుదల చేస్తాయి. మన మానవాళికి అది అత్యంత అవసరమైనటువంటి. ఇందాక ఆ సోదరుడు చెప్పినట్టుగా ఆ వాతావరణం సరిగ్గా ఉంటే, అటవీ విస్తీర్ణం సరిగ్గా ఉంటేనే వాతావరణంలో అన్ని సుభిక్షంగా సక్రమంగా నడిచి రైతులు పంటలు పండిస్తారు. ప్రతి వ్యక్తికి కూడా ఆహార భద్రత చేకూరటానికి కానీ అనేక విధాలుగా ప్రయోజనాలు చేకూరేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు ఇవేమీ ఆలోచించటంలా కేవలం ఈస్ట్ ఇండియా కంపెనీ రోజుల్లో ఏ రకంగా అయితే భారతదేశంలో ఆ రోజు ఆహార పంటలు పండించుకునేటటువంటి దాంట్లో ఆపేశారు. మూడో వంతు భూమి తప్పనిసరిగా నీళ్ళు మందు పండించాలి, అట్లాగే కొంత కాటన్ పండించాలి అనేటటువంటి ఆంక్షలు పెట్టి భారతదేశంలో అంతకుముందు ఇతర దేశాలకి మనం ఆహార వ్యవసాయ ఉత్పత్తులు ఎగుమతి చేసే దేశం వల్ల స్వతంత్రం వచ్చే నాటికి డొక్కల కరువుతో, బెంగాల్ క్షామంతో ఎన్నో లక్షల మంది చచ్చిపోయినటువంటి విషయాలు కూడా బహుశా మీలో చాలామందికి గుర్తుండే ఉంటుందని నేను అనుకుంటా ఉన్నాను. అట్లాగే ఇవాళ మోడీ ప్రభుత్వం మొత్తంగా కూడా భారతదేశంలో సహజ వనరుల్ని అట్లాగే ప్రజల యొక్క సంపదని అదాని, అంబానీ ఇలాంటి కార్పొరేట్లకి కట్టబెడతా ఉన్నటువంటి పరిస్థితులు ఈ రోజున జరుగుతూ ఉన్నాయి. అందులో ప్రధానంగా భారత రాజ్యాంగాన్ని ఆనాడు ఈ దేశం కోసం ఎన్నో త్యాగాలు చేసినటువంటి మహానుభావులు జైలులో ఎన్నో సంవత్సరాలు, ఎన్నో పర్యాయాలు ఆ జైలులో బంధించబడినటువంటి దేశ స్వాతంత్ర యోధులు, మేధావులు, డాక్టర్లు, లాయర్లు వాళ్ళందరూ కూర్చుని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సారథ్యంలో భారత రాజ్యాంగాన్ని రూపొందించుకుని ఈ స్వాతంత్ర ఫలితాలు ఈ దేశంలో ప్రజలందరికీ అందాలి, ప్రతి ఒక్కరికి అందాలి. కులం, మతం, విద్య, ఆర్థిక స్తోమత, ప్రాంతం వేటితో కూడా సంబంధం లేకుండా అందరూ సమానమే అనేటటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి సూత్రాన్ని ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు, ఎంత కడు పేదవాడు ఆఖరికి అడుక్కు తినేవాడికి కూడా ఓటు హక్కు కల్పించినటువంటి పరిస్థితి ఉంది. అదే చెప్పాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా, మీ చేతికి నేనేమి ఆయుధం ఇవ్వటలా, కానీ ఆ ఆయుధాలకున్నా కూడా అత్యంత పదునైనటువంటి ఆయుధం ఓటు హక్కును మీకు ఇస్తున్నాను, దాన్ని మీరు ఎట్లా ఉపయోగించుకుంటారో దాని మీదే మీ యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది అని కూడా ఆ మహానుభావుడు చెప్పిన పరిస్థితి జరిగింది. ఈ దేశంలో ఉన్నటువంటి సహజ వనరులు, దేశ సంపద దేశ ప్రజలందరికీ ఉపయోగపడాలి. ఇవి కొద్దిమంది చేతుల్లోనే కేంద్రీకృతం కారాదు.
అందరి యొక్క సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం వినియోగించబడాలి అని చెప్పి రాజ్యాంగంలో స్పష్టంగా పేర్కొనబడిన ఆదేశిక సూత్రాలలో ఇవాళ దేశంలో అన్ని నౌకాశ్రయాలు, అన్ని విమానాశ్రయాలు, అట్లాగే రోడ్లు, థర్మల్ విద్యుత్ కానీ, విద్యుత్ లైన్లు, గ్యాస్ పైప్ లైన్లు, రైళ్లు, రైల్వే స్టేషన్తో సహా సర్వము కూడా ఈ రోజున అదాని, అంబానీ లాంటి కార్పొరేట్స్ కట్టబెడతా ఉన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి అత్యంత ఆదాయం తక్కువ ఉన్నటువంటి దాదాపు 50% దేశ ప్రజల యొక్క సంపద విలువ 3% ఉంటే, కేవలం పైనుంచి ఉన్నటువంటి ఆదాయం ఉన్నటువంటి వాళ్ళ 10% మంది దగ్గర 47% ఉంది. కేవలం ఒకే ఒక్క శాతం ఉన్నటువంటి అత్యంత ధనవంతుల చేతుల్లో 20% సంపద కేంద్రీకృతం అయిపోతూ ఉంటే ఎటు ప్రయాణం చేస్తున్నాం? ఇవాళ ఈ దేశంలో నిరుద్యోగం, ఆకలి సూచికలో, ప్రపంచ ఆకలి సూచికలో 125వ స్థానంలో ఉన్నటువంటి 125 దేశాల్లో 111వ స్థానంలో ఉన్నాము. అట్లాగే గర్భిణీ స్త్రీలు కానీ, 5 సంవత్సరాలకు చిన్న బిడ్డల యొక్క హెల్త్ పారామీటర్స్ కానీ చూసుకుంటే ప్రపంచంలో 5వ అతిపెద్ద ఆర్థిక స్తోమత కలిగిన దేశంగా మనం ముందుకు వెళుతున్నామని చెప్పి రొమ్ములు విడుచుకుని చెప్పేటటువంటి నాయకులు సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి ఉంది అనేది కూడా మనం అందరం కూడా గమనిస్తూ ఉన్నాం. రాను రాను చాలా బాధేస్తూ ఉంది. మా బోటాడు 82, 83 ఏళ్ళు వచ్చినాయి. రేపే మా టికెట్ తీసుకుంటానికి సిద్ధంగా ఉన్నాం. దానికేం బాధపడతలా, అధైర్యపడతలా. కానీ రేపు రాబోయే రోజుల్లో అసలు ఏమవుతుంది, ఈ దేశం ఎటు ప్రయాణం చేస్తూ ఉంది, ఈ ప్రజల పరిస్థితులు ఏంటి? వెనక జర్మనీలో ఇందాక అతను పాడాడు, హిట్లర్ టైంలో జరిగినటువంటి ఫాసిస్టు పరిపాలన ప్రపంచ యుద్ధానికి దారితీసి ఏ మారణ హోమం సృష్టించిందో ఇవాళ భారతదేశంలో కూడా క్రమేపీ అదే పరిస్థితి జరగబోతూ ఉంది అని చెప్పి నేను అందరికీ మనం చేస్తున్నా. చేసి నేను ఇట్లా మాట్లాడినందుకు క్షమించండి నేను కోరుతా ఉన్నా. మీరు చూడండి, ఒక్కొక్క సంఘటన జరుగుతూ ఉన్న వాటిని మీరు పరిశీలించండి, ఏం జరుగుతూ ఉందా. నేను 2 సార్లు ఎంపీగా ఈ విజయవాడ పార్లమెంట్ స్థానాన్ని నుంచి పార్లమెంట్లో వెళ్ళాను. నేను పార్లమెంటు మెంబర్గా ఉండగానే అయోధ్యలో అక్కడ బాబ్రీ మసీదును కూల్చివేయడం జరిగింది. మీకు తెలుసు, 1991లో వర్షిప్స్ యాక్ట్ ఒకటి వచ్చింది. అంటే దేశ స్వాతంత్రం వచ్చినప్పటికీ అది దేవాలయమా, మసీదా, గురుద్వారానా, ఏ జైన్ టెంపులా, ఏదైతే అది దాని యొక్క స్వరూపాన్ని మార్చటానికి వీల్లేదు అని చెప్పి 1991లో ఒక చట్టాన్ని పార్లమెంట్ చేసింది. అప్పటికే అయోధ్య రామజన్మభూమి విషయంలో, బాబ్రీ మసీదు రామజన్మభూమి విషయం వివాదం ఉంది కాబట్టి దానికి ఒక్క దానికి ఎగ్జామ్షన్ ఇచ్చి ఇంకా ఎక్కడా కూడా మారుస్తానికి వీల్లేదని చెప్పింది. అయినా ఆ రోజు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉండగా అక్కడ మేము పూజలు చేస్తాం, అంతేగాని అక్కడ ఏమీ మేము అనుచితమైన పనులు ఏం చేయము, మసీదుకి ఏమీ అపకారం చేయమని చెప్పి లిఖితపూర్వకంగా వాజ్పేయి గారు, అద్వానీ గారితో సహా లిఖితపూర్వకంగా హామీ ఇచ్చి కూడా ఆ తర్వాత డిసెంబర్ 6, 1992న జరిగినటువంటి విషయాలు మీకు తెలియాల్సిందే. ఆ సందర్భంగా పార్లమెంట్లో మాట్లాడేటప్పుడు మీరు దృష్టిలో పెట్టాలి. సలావుద్దీన్ ఓవైసీ హైదరాబాద్ ఎంఐఎం నాయకుడు పార్లమెంట్లో మాట్లాడుతా అతను చెప్పాడు, మేము అంటే బాబ్రీ మసీదు పరిరక్షణ కమిటీ వారి తరఫున సుప్రీంకోర్టు ఏదైనా తీర్పిస్తే ఆ తీర్పుకు మేము కట్టుబడి ఉంటాం. ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఏదన్నా అక్కడ త్రవ్వకాలు జరిపి రామాలయమే కాదు ఏ హిందూ దేవాలయం ఉందని చెప్పి తెలిస్తే మేము బాబ్రీ మసీద్ మీద మా హక్కును వదులుకుంటాము, మా మతం ప్రకారంగా అట్లా జరగటం అది మంచిది కాదు అనేది మా యొక్క అభిప్రాయం అని ఆయన చెప్తే బీజేపీ నాయకులు ఏమన్నారో తెలుసా? మాకు సుప్రీంకోర్టు తీర్పు మీద నమ్మకం లేదు, ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా త్రవ్వకాల మీద మాకు ఇది లేదు, మాకు ఒక మత విశ్వాసం ఉంది, మా దృఢమైన విశ్వాసం రాముడు అక్కడే పుట్టాడని, అయోధ్యలో బాబ్రీ మసీదు ఉన్న ప్లేస్లోనే రాముడు పుట్టాడు అని చెప్పి మాకు ఉంది కాబట్టి అది ఖచ్చితంగా మేము రామాలయం కట్టుకోవాల్సిందే అనేటటువంటి మాట మాట్లాడినటువంటి సందర్భాన్ని మీకు మనం చేస్తున్నాం. అయిపోయింది, డిసెంబర్ 6న జరిగిపోయింది. జరిగే ముందు నేను అప్పుడు టీడీపీ పార్లమెంటరీ పార్టీ లీడర్గా ఉన్నాను. 10వ లోక్సభలో మేము గెలిచిన 13 అయితే 6 ప్లేట్ ఫిరాయిస్తే 7 మిగిలితే దానికి నేను పార్లమెంటరీ పార్టీ లీడర్గా ఉన్నాను. వివిధ ప్రతిపక్ష పార్టీ నాయకులు అందరూ పివి గారి దగ్గరికి వెళ్ళాం. అయ్యా, చాలా ప్రమాదకరమైన పరిస్థితి కనపడతా ఉంది, చాలా పెద్ద ఎత్తున కేంద్రీకరిస్తున్నారు, ఏదైనా జరగాలని జరిగితే చాలా ఘోరమైన పరిణామాలు సంభవించుతాయి కదా అంటే, లేదు లేదు, వాళ్ళు ఖచ్చితంగా హామీ ఇచ్చారు ఏమి చేయమని, నేను ఒక ప్రత్యామ్నాయ ప్రణాళిక కూడా మనసులో పెట్టుకున్నాను అని చెప్పాడు. కానీ వాళ్ళు అక్కడ పైకెక్కి కూలగొట్టడం, రాష్ట్రపతి గారు ఫోన్ చేసి ప్రధానమంత్రి గారికి చెప్పేవారికి ఆయన ఏమీ అసలు మేలుకోకపోవటం జరిగినటువంటి పరిస్థితులన్నీ మీరు చూశారు. అది గతం కథ, ఓకే. కానీ ఇవాళ ఏం జరుగుతుంది? ఇవాళ అనేక చోట్ల మసీదుల్ని, ఇక్కడ లోపల శివాలయం ఉండేది, ఇక్కడ రామాలయం ఉండేది, ఇక్కడ విష్ణాలయం ఉండేది, కాబట్టి ఇది తీసేయాలి, మేము గుడి కట్టుకోవాలి అని చెప్పేటటువంటి వాదనలు ఎన్నో చోట్ల కోర్టుల్లో వేస్తున్నారు. చూస్తున్నారు కదా. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఇటీవల ఉత్తరప్రదేశ్లో ఒక జడ్జి గారు, హైకోర్టు జడ్జి గారు, మెజారిటీ ప్రజల యొక్క నిర్ణయం ప్రకారంగానే జరిగిపోతుంది, జరగాలి అనేటటువంటి ఆయన ఉపన్యాసం అంతా కూడా విశ్వ హిందూ పరిషత్ సమావేశాల్లో మాట్లాడిన విషయాలు పత్రికల్లో మీరు చదివారు, నేను దాంతో పడినాను. ఇది అనేక చోట్ల జరుగుతున్నాయి. ఇది పద్ధతి ఇది నేను అడుగుతున్నా, చెప్పమనండి ఈ విశ్వ హిందూ పరిషత్తు ఆర్ఎస్ఎస్ నాయకుల్ని, మీరేమన్నా పుణ్యాత్ములా? ఎస్, లోగడ జరిగి ఉండొచ్చు, నేను కాదని అనను. ముస్లిం రాజ్యాల పరిపాలన జరిగిన రోజుల్లో జరిగి ఉండొచ్చు అక్కడక్కడ కొన్ని. కానీ మీరేం చేశారు? బౌద్ధ మతం, జైన మతం, ప్రజలందరూ సమానమే, అంటరానితనం అనేది ఉండటానికి వీల్లేదు అనే విధంగా మానవులు అందరూ ఒకటే అనేటటువంటి అతి గొప్ప ఒక సూత్రాన్ని ప్రజలలో చెప్పి వాళ్ళందరి అభిమానం చూరుకుంటే ఆ జైన దేవాలయాల్ని, బౌద్ధ ఆరామాల్ని, బౌద్ధ స్తూపాల్ని పడగొట్టి మీరు హిందూ దేవాలయాలు కట్టారా లేదా? వాటిని వాళ్ళు తీసేస్తారా? మీరు అంగీకరిస్తారా? చెప్పమని మనం అడగాల్సిన సమయం వచ్చిందని నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. నేను హిందువునే, నేను రోజు నాకు ఉండే భక్తి ఉంది, సాయిబాబా గుడి కట్టించాం, వెంకటేశ్వర స్వామి భక్తుని, అట్లాగే నాలాగే ఎందరో ఉంటారు. ఇవాళ భారతదేశంలో మత సామరస్యానికి, లౌకిక తత్వానికి, భారత రాజ్యాంగంలో ప్రస్తావించబడినటువంటి ఆ లౌకిక తత్వానికి ప్రమాదం వస్తూ ఉంది. రాబోయే రోజులలో ఈ మళ్ళీ ఆ రోజు బాబ్రీ మసీద్ తర్వాత జరిగినటువంటి సంఘటనలో ఎన్ని వేల మంది అమాయకులు బలైపోయారో మనం అందరం కూడా చూసాం. ఈ విధంగా వివిధ మతాలు అవలంబించే వారి మధ్యన భేదభావాలు వచ్చి ఆ సోదరభావం నశించిపోతే, విద్వేషాగ్ని కనుక ప్రకోపించితే ఈ దేశం యొక్క సమైక్యత, సమగ్రత ఏం అవ్వాలి అని చెప్పి మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఇందాక సోదరుడు చెప్పాడు, మన చిలుక చంద్రశేఖర్ గారు చెప్పారు, ఢిల్లీలో కొద్ది మందితో ఒక హాలులో ఒక మీటింగ్ పెట్టుకోవాలనుకుంటే దానిని పెడతానికి వీల్లేదు అని చెప్పి ఆంక్షలు పెట్టి పెట్టుకోనివ్వకుండా చేశారంటే ఈ దేశంలో స్వాతంత్రం ఉందా, ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉందా అని మనం అందరం అడగొద్దా అని నేను అడుగుతా ఉన్నాను. ఇందుకోసమైనా దేశానికి స్వాతంత్రం వచ్చింది? ఇందుకోసమైనా ఆ రోజున ఉరికంబాలు ఎక్కినటువంటిది? చాలా బాధేస్తూ ఉంటుంది. ఈ దేశ స్వాతంత్రం కోసం హిందువులతో పాటుగా ఇంకా ఎక్కువ సంఖ్యలో ముస్లింలే స్వాతంత్ర పోరాటంలో అగ్ర భాగాన నిలబడ్డారు. వాళ్ళందరి పేర్లు ఢిల్లీ గేట్ మీద ఉన్నటువంటి విషయం కూడా బహుశా మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇవాళ వాళ్ళందరూ ఎక్కడి నుంచో వచ్చారు, ఎక్కడి నుంచో వచ్చి ఈ దేశం వాళ్ళు కాదు అనే మాటలు మాట్లాడుతూ ఉన్నారు, మనం వింటూ ఉన్నాం. నేను అడుగుతున్నా, వీళ్ళల్లో చాలామంది ఈ ఇండియాలో ఉన్న వాళ్ళ, ఈ దేశంలో మొట్టమొదటిలో ఉంది ద్రావిళ్ళు, ఆ తర్వాత వచ్చింది ఆర్యులు, వాళ్ళలో వాళ్ళు కాదా చాలామంది వీళ్ళు అని నేను అడుగుతా ఉన్నాను. దయచేసి ఇటువంటి పిచ్చి ఆలోచనలు, పిచ్చి మాటలతో ఈ దేశాన్ని ఎటు వెళ్తున్నామో బాధేస్తూ ఉంది. అదే సందర్భంలో నేను మీ అందరికీ మనం చేసేది ఏంటంటే, ఇది ఆదివాసీ సమస్య కాదండి, మన దేశ ప్రజలందరి సమస్య అండి. ఆ ఆదివాసీల హక్కులు కాపాడబడినప్పుడే, ఆ అడవులు సంరక్షించబడినప్పుడే ఈ దేశంలో పరిస్థితులు మంచిగా ఉంటాయి. దానికి భిన్నంగా జరుగుతూ ఉంది. వాళ్ళ హక్కులు కంప్లీట్గా మొట్టమొదటిలో ఆ 5వ షెడ్యూల్లో పెట్టిన దానికి భిన్నంగా, ఆ తర్వాత మళ్ళీ అటవీ సంరక్షణ పేరుతో వచ్చినటువంటి 1980 చట్టానికి భిన్నంగా మళ్ళీ దానికి సవరణలు తీసుకొచ్చి దానిని నీరుగా చేసినటువంటి పరిస్థితి జరిగింది. ఒకనొక దశలో దాదాపు 18 లక్షల మంది అడవులలో ఉండేవారికి వారికి గుర్తింపు కార్డులు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు చొరబాటుదారులు అని చెప్పి పేర్కొని వాళ్ళందరినీ అడవుల్లోంచి పంపించేయాలి అనేటటువంటి సుప్రీంకోర్టు తీర్పు అరుణ్ మిశ్రా మోడీ గారికి చాలా సన్నిహితమైన వ్యక్తి. ఆయన దిగిపోగానే ఆయనకు మళ్ళీ పదవి కట్టబెట్టబడినటువంటి వ్యక్తి ఆయన. ఆ తీర్పు ఇస్తే దేశవ్యాప్తంగా మళ్ళీ పౌర సంఘాలు, ఆదివాసీలు సంఘాలు, ట్రైబల్ సంఘాలు అందరూ చాలా పెద్ద ఎత్తున ఉద్యమిస్తే ఫారెస్ట్ రైట్ యాక్ట్ 2006 వచ్చింది. ఆ 2006లో ఉన్నటువంటి అంశాలను కూడా పూర్తిగా ఇచ్చేసేసి చివరికి గ్రామ సభలతో సంబంధం లేదు, పర్యావరణ ప్రభావం గురించి అంచనా వేసే అవసరం లేదు. అసలు కొన్ని ప్రాజెక్టులకైతే ఆ ప్రాజెక్ట్ ఆ పర్యావరణ ప్రభావం అంచనా వేసే అవసరమే లేదనేటటువంటి విధంగా మార్పులు చేసేసి చివరికి ఒకటే పాయింట్ ఏంటంటే అడవుల్లోంచి ఆదివాసీల్ని ఎట్టా బయటికి పంపించేయాలి. అందులో భాగమే ఇవాళ ఆపరేషన్ కగారు జరుగుతూ ఉంది. చాలా దుర్మార్గంగా అంతకుముందు అక్కడ జార్ఖండ్లో ఆ రాంచీ క్యాపిటల్ ఎక్స్పాన్షన్కి అట్లాగే ఆ స్టేట్లో అత్యంత dense forest having very rich mineral resources వాటిని అదానికి లీజుకి మైనింగ్కి పర్మిషన్ ఇస్తే దానిపైన అక్కడ ఆదివాసీలు తిరగబడి వాళ్ళు ఉద్యమిస్తే వాళ్ళకి సపోర్ట్గా ఫాదర్ స్టాన్ స్వామి ఆయన మద్దతుగా ఉండి అనేక విధాలుగా కోర్టులో కానీ ఇంకో చోట కానీ ఆయన నిలబడితే ఆ పాపానికి ఆయన మీద అక్కడ మహారాష్ట్రలో ఆ దొంగ కేసు పెట్టి ఆయన జైల్లో పెట్టి 90% అంగవైకల్యంతో బాధపడినటువంటి ఆ మహానుభావుడికి ఆఖరికి ఒక త్రాగటానికి స్ట్రా అడిగితే కూడా ఇవ్వకుండా దుర్మార్గంగా ఆరోగ్య వైద్య సేవలు ఇవ్వకుండా మన సాయిబాబా గారిని ఎట్టా దుర్మార్గంగా ప్రవర్తించారో అట్లాగే ఆయన కూడా చేసి ఆయన చనిపోవటానికి కారణమైన పరిస్థితులని చూస్తూ ఉంటే ఇవి నేను బాగానే ఉన్నాను, నాకు బాగానే జీతం వస్తుంది, నాకు బాగానే నాకు ఇళ్ళు ఉన్నాయి, మా అబ్బాయిలు అమ్మాయిలు అమెరికాలోనో బ్రిటన్లో ఉంటున్నారు అనుకుంటా అసలు ఏమి పట్టించుకోని పరిస్థితి జరుగుతూ ఉంటే ఈ దేశంలో మళ్ళీ ప్రజాస్వామ్యం పోతుంది, ప్రజలు చాలా ఇబ్బంది పడే పరిస్థితులు వస్తాయి. ఎంత దుర్మార్గం అంటే కొన్ని చూస్తున్నారు మీరు, కొన్ని పత్రికలు సొంత ఎజెండాతో వెళ్తూ ఉన్నారు. దాదాపు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఎక్కువ భాగం అదాని అంబానీ లాంటి కార్పొరేట్ల యొక్క ఆధిపత్యంలో ఉన్న పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. ప్రజలకు అవసరమైన సమాచారం వాస్తవాలు తగినంతగా రావటంలా వస్తాయి, ఏదో ఇంత రాస్తారు. కానీ కొన్ని మ్యాగజైన్లు వైర్ కానీ క్యారవాన్ కానీ అట్లాగే కొన్ని కొన్ని మ్యాగజైన్లు చాలా కష్టపడి వాస్తవాల్ని శోధించి మదించి ప్రజలకు అందజేసే పత్రికల్ని వాళ్ళ మీద కూడా తప్పుడు కేసులు పెట్టడం. అట్లాగే ప్రబీర్ పుర్కాయస్తా, ఆయన జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో చదివినటువంటి వ్యక్తి, వామపక్ష భావజాలంతో ఆయన చాలా గొప్ప వ్యక్తి. అటువంటి వాడి మీద మీరు చైనా నుంచి ఫండ్స్ తీసుకుంటున్నారు. ఆ ఫండ్స్ని మీరు సంయుక్త కిసాన్ మోర్చా వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు ఈ దేశంలో ప్రజలకు ఆహారం అందకుండా చేస్తానికి, ఈ దేశంలో అస్థిర పరిస్థితులు క్రియేట్ చేయడానికి కృషి చేస్తున్నారు అనేటటువంటి దుర్మార్గమైన నీచమైనటువంటి ఆరోపణ చేసినటువంటి మోడీ గవర్నమెంట్ అని మీకు మనం చేస్తున్నాం. అందువలనే వీళ్ళు ఢిల్లీలో రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకోవాలనుకున్నప్పుడు ఆదివాసీలా, ఓ అంటే ఆతంకవాదులా అని అన్నారు. అంటే వాళ్ళ భావం మా భాస్కరరావు గారు, శోభనాద్రీశ్వరరావు గారు, డానీయో మా బోటాళ్ళని మేము అర్బన్ నక్సలైట్స్ అంటారు. అర్బన్ నక్సల్స్గా చిత్రీకరించబడతా ఉన్న పరిస్థితులు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా నేను ఒక్కటి అప్పీల్ చేసేది ఏంటంటే, వెనకటి రోజుల్లో మేము దాదాపు చదువుకుంటా ఉన్న రోజుల్లో నక్సల్ బరి పోరాటం, వర్గ శత్రువుల యొక్క హననం కొన్ని జరిగినాయి, అది చరిత్రలో మరుగున అయిపోయింది. కానీ ఇవాళ ఆ భావన ఎవరికీ లేదు. ఎందుకంటే ఈ రోజున ఉండటానికి కూడా వీల్లేదు. సరే, స్టేట్ అంటే ప్రభుత్వం, దాని చేతిలో అత్యంత ఆధునిక ఆయుధాలు ఉన్నాయి, సమాచారం సేకరించగలిగినటువంటి పరికరాలు వచ్చినాయి. కాబట్టి చాలా సులభంగా ఎంతమందినైనా ఎక్కడ ఉన్నా చంపగలిగినటువంటి అవకాశాలు వాళ్ళకు వచ్చినాయి. చూశారుగా బిన్ లాడెన్లు ఎట్లా చేశారు, అదే చోట్ల ఎట్లా చేస్తున్నారు, ఇవాళ జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ ఆ దృష్టిలో ఎవరు లేరు. కానీ అడవుల్ని కాపాడుకోవటం కోసం, ఆ అడవులలో తమ యొక్క అస్తిత్వాన్ని కాపాడుకోవటం కోసం ఆదివాసీలు కృషి చేస్తూ ఉంటే మైనింగ్కి వ్యతిరేకంగా ఎందుకని వాళ్ళకు ఉన్నటువంటి హక్కుల్ని చట్టాల్లో ఉన్నటువంటి వాటిని కూడా ఇవ్వకుండా, ఉదాహరణకి అడవులు అక్కడ పండ్లు, ఆకులు, బెరడు, వాటిల్లో కొన్ని మూలిక ప్రయోజనాలు ఉంటాయి. అటువంటి వాటిని ఉపయోగించుకుని కమర్షియల్గా ఒక వ్యాపారం చేసినప్పుడు అతనికి వచ్చిన లాభాలలో కొంత భాగం ఆ అడవులలో ఉన్న ఆదివాసీ ఇవ్వాలి అని ఉన్నటువంటి డైవర్సిటీ యాక్ట్లో ఉన్నటువంటి నిబంధనలు ఈరోజు ఎత్తివేశారే, వాళ్ళకి ఏ ప్రయోజనం జరగటం లేదే. ఆ అడవులలో ఉన్నటువంటి అత్యంత విలువైన ఖనిజ సంపదను దోచుకెళ్తున్నాడు వాడు, లక్షల కోట్లు పెరుగుతున్నాడు. కానీ ఆ ఆదివాసీల యొక్క అభివృద్ధి కోసం వాడు ఏం చేస్తున్నాడు? రోడ్లు వేస్తున్నాడా? హాస్పిటల్ కడుతున్నాడా? వాళ్ళు విద్యాలయాలు పెడుతున్నాడా? వాళ్ళు ఏ రకంగానూ కూడా వాళ్ళ పేదరికాన్ని తగ్గించడానికి ఏమి కృషి జరగటం లేదు. కాబట్టే వాళ్ళ మనుగడ కోసం వాళ్ళు చేస్తూ ఉంటే దానికి వాళ్ళ కగారు పేరుతో పిట్టలు కాల్చినట్టు కాల్చేస్తూ ఉంటే చదువుతూ ఉన్నటువంటి వాళ్ళకి చాలా బాధ కలుగుతూ ఉన్న పరిస్థితి జరుగుతూ ఉంది. ఇది ఒక శోభనాద్రీశ్వరరావు, భాస్కరరావు గారు బాధపడటం కాదండి, దేశ ప్రజలందరూ ఆలోచించాలి. చదువుకున్న వాళ్ళు, కడుపు నిండిన వాళ్ళు, తప్పనిసరిగా ఇది దేశ ప్రజలందరి సమస్య, చాలా కీలకమైనటువంటి విషయాలు అనేది అర్థం చేసుకుని అందరూ కూడా దాని మీద స్పందించాలి. అదే సమయంలో ఈరోజు వామపక్ష భావజాలంతో సిపిఐ, సిపిఎం, సిపిఐ ఎంఎల్, అట్లాగే ఈ ఎంఎల్లో కూడా మళ్ళీ 30 సంఘాలు, ఇది కరెక్ట్ కాదు. దాని వల్లనే అతను ఆ నియంతృత్వం వైపుకు వెళ్ళగలుగుతూ ఉన్నాడు. మీరందరూ కూడా ఆ సిద్ధాంతపరమైనటువంటి ఆలోచనల్ని, భేదాలని పక్కన పెట్టి ఈ దేశ రక్షణ, రాజ్యాంగ రక్షణ, ప్రజలందరికీ, సామాన్య ప్రజానీకానికి కూడా రాజ్యాంగం కల్పించినటువంటి ఆ హక్కులు అందాలి, పరిరక్షించబడాలి, వాళ్ళందరి యొక్క అభివృద్ధి జరగాలి, ఈ దేశంలో నిరుద్యోగం పోవాలి, ప్రజలందరూ హ్యాపీగా కుల మత ప్రాంత విభేదాలతో నిమిత్తం లేకుండా మేమందరం భారతీయ నియంతృత్వం వైపుకి వెళ్తూ ఉన్నటువంటి ఈ దుష్ట పరిపాలన ఆపటానికి వీలవుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ రెండు మాటలు చెప్పే అవకాశం కల్పించినటువంటి సభా నిర్వాహకులకి నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.